హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ కోడి పిల్ల పాపం కుడత నీళ్ళల్లో అయితే పడిపోయింది. చాలాసేపు అయిందనమాట, చూసుకోలేదు మేమైతే. అయితే నేను దేనికో బయటకు వస్తే బాగా అరుస్తుంది. ఎందుకు ఇలా అరుస్తుంది అని వెళ్ళి చూస్తే కుడత బకెట్లో అయితే పడిపోయింది. చూడండి, నేనైతే వెంటనే దాన్ని తీసి ఇంకోసారి నీట్గా దాన్ని కడిగి ఒక క్లాత్తో మంచిగా తుడిచి అయితే ఇలా కొంచెం సేపు ఎండలో అయితే దీన్ని ఉంచాను. ఎందుకంటే బాగా వెంట్రుకలన్నీ ఎండిపోతేనే బాగా అది హీట్ వస్తే వణుకుతుంది, బాగా వణుకుతుంది. చూడండి ఎలా వణుకుతుందో. నేనైతే అదిగో ఆ క్లాత్తోని బాగా తుడిచానమాట. ఇంకా చిన్నపిల్ల కదా, ఎలా పడితే అలాగా పిసుకూడదు. స్మూత్గా అయితే తుడిచాను. తుడిచిన తర్వాత అయితే నేను ఎండలో అయితే కాసేపు నా చేతులతోనే పట్టుకొని ఎండలో అయితే కూర్చున్నాను. కాసేపు ఎండిపోయిన తర్వాత చూడండి ఇప్పుడైతే నీటిలోకి తెచ్చి కూర్చోబెట్టాను. చూడండి పాపం ఎంత ఎలా వణుకుతుందో, ఏమవుతుందో ఏమో అని చాలా భయపడ్డాను. అసలు ఈ ఈ కోడి పిల్ల బతికిందో లేదా అని మీరు వీడియో చివరిలో అయితే చూడండి, రికవరీ అయ్యిందా లేదా అని. చూడండి పాపం తల్లి కూడా దగ్గరకు తీసుకోదు, ఎందుకంటే వెంట్రుకలన్నీ నీటిలో మునిగిపోయిన తర్వాత కనిపించకుండా మొత్తం కండ మాత్రమే కనిపిస్తుంది కాబట్టి ఇది నా బిడ్డో కాదో అని అయితే దగ్గరికి తీసుకోదనమాట. అందుకని అది తల్లి కోసము అరుస్తుంది, అలాగే చలితో వణుకుతూ అరుస్తుంది. నేనైతే ఎలాగో అలాగా దాన్ని బతికించాలని చాలా ప్రయత్నం అయితే చేశాను. ఒక ఒక డ్రాప్ రెండు డ్రాప్ లోపలికి నీళ్లు కూడా తాగడానికి అయితే వేశాను. చూడండి ఇప్పుడు కొంచెం పర్లేదు, అరవట్లేదు, బాగా సైలెంట్గా ఉంది. కొంచెం హీట్ కూడా పడింది కదా, ఎండలో కూర్చోబెట్టాను కదా, అందుకే ఇప్పుడు నీళ్ళలోకి తెస్తూనే బాగా మంచిగా అయ్యిందనమాట. చూడండి కాసేపు తర్వాత అయితే ఇలాగ అక్కడి నుంచి ఇక్కడికి అదే నడుచుకుంటూ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మంచిగా రికవరీ అయ్యింది. ఇప్పుడైతే తల్లి కోసం చూస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా రికవరీ అయ్యిందో, తల్లి కోసం అయితే చూస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. చూడండి తల్లినైతే చేరుకునింది, సక్సెస్ఫుల్లీ మిషన్ కంప్లీటెడ్ అనమాట. నేనైతే ఒక ప్రాణినైతే సేవ్ చేశాను. Thank you so much.